భక్తానందకరీం దేవీం బగలాం పరమేశ్వరీం నమామి శక్తిపీఠస్థాం శివాపుర నివాసినీం. తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో శివంపేట మండల కేంద్రం గ్రామం కూడా. రెండు సంవత్సరాల క్రితం ఈ గ్రామంలో దశమహావిద్యల్లో ఒకరైనటువంటి శ్రీ బగళాముఖి అమ్మవారు స్వయం వ్యక్తమై అవతరించింది. ఈ ఫిబ్రవరి పదిహేడవ తేదీ నాడు సోమవారం అమ్మవారి ద్వితీయ వార్షికోత్సవ కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఆ రోజునాడు అంటే మాఘ బహుళ పంచమి పదిహేడు ఫిబ్రవరి సోమవారం నాడు ఉదయం ఎనిమిదింటికి గణపతి పూజ పుణ్యాహవాచనంతో ఆరంభమై ధ్వజారోహణము, మంటపదేవతా స్థాపన, పూజ, అగ్నిప్రతిష్ఠ, అష్టోత్తర శత కలశములయందు పుణ్యతీర్థములు నింపి మహామంత్రములతో అభిమంత్రించి నూట ఎనిమిది కలశములతో మూలమూర్తికి అమ్మకు అభిషేకము, ఆ తర్వాత మహామంత్ర హవనము, హరిద్రార్చన, మంగళ నీరాజనము, పూర్ణాహుతి మొదలగు అనేక విశేష కార్యక్రమాలు జరుగుతాయి. తదనంతరము అన్నప్రసాద వితరణ కూడా ఉంటుంది. కాబట్టి భక్తులంతా ఈ కార్యక్రమంలో పాల్గొని తమ జన్మలు చరితార్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.